హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో బఠానీ చాట్ ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా పిల్లలకి ఇష్టంగా ఎలా చేసేసుకోవాలో చూసేద్దాము. ఈ బఠానీ చాట్ ఈవినింగ్ టైంలో కానీ లేదంటే వర్షం పడినప్పుడు కానీ వేడివేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి బఠానీ చాట్ ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా ఎండు బఠానీలను తీసుకుంటే కనుక మూడు నుండి నాలుగు గంటల వరకు నానబెట్టుకోవాలి. లేదంటే పచ్చి బఠానీలు అయితే డైరెక్ట్గా వేసుకోవచ్చు. బఠానీలు రెండు కలర్లు ఉంటాయి, ఒకటి వైట్ కలర్లో ఉంటాయి, అదేవిధంగా గ్రీన్ కలర్లో కూడా ఉంటాయి. నేనైతే గ్రీన్ కలర్ బఠానీ తీసుకున్నాను. ఈ బఠానీలు నేను వెయిట్ చొప్పున చెప్పాలి అంటే హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇంకా కప్పులో చెప్పాలి అంటే ఒక కప్పు వరకు తీసుకున్నాను. తర్వాత టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆలుగడ్డలు తీసుకోవాలి. ఇవి టూ ఫిఫ్టీ గ్రామ్స్కి రెండు ఆలుగడ్డలు వచ్చాయి కాబట్టి వీటిని తీసుకొని మంచిగా పొట్టు తీసేయాలి. ఆలుగడ్డలు పొట్టు తీయకుండా ఉడకబెట్టి పొట్టు తీయొచ్చు, లేదంటే ఇలా ముందుగా పొట్టు తీసేసి అయినా సరే ఉడకబెట్టుకోవచ్చు. ఇలా పొట్టు తీసేసి కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత విజిల్ కుక్కర్ తీసుకొని నానబెట్టిన బఠానీలు అదేవిధంగా కట్ చేసి రెడీ ఉంచిన ఆలుగడ్డ ముక్కలను కూడా వేసేసుకోవాలి. తర్వాత నేను మంచినీళ్ళు తాగే గ్లాస్తోని రెండు గ్లాసుల నీళ్ళు పోస్తున్నాను. ఇవి కొంచెం మిగులుతాయి, అయినా సరే వాడుకోవచ్చు కాబట్టి రెండు గ్లాసుల నీళ్ళు పోసేసి విజిల్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇవి ఏడు నుండి ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఆలుగడ్డలు తొందరనే ఉడుకుతాయి, కానీ బఠానీలు కొంచెం లేటుగా ఉడుకుతాయి కాబట్టి అన్ని విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. బఠానీ ఉడికే వరకు వీటిని కట్ చేసి రెడీ ఉంచుకుందాము. ఒక ఉల్లిపాయ, అదేవిధంగా టమాటా, కొంచెం కొత్తిమీరకు, వీటిని వీలైనంత చిన్నగా ఎలా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత ఒక మంచినీళ్ళు తాగే గ్లాస్తోని ఇలా సగం వరకు మంచి పెరుగు తీసుకోవాలి. పుల్లగా ఉండొద్దు, ఫ్రెష్గా ఉన్న పెరుగు తీసుకొని దీంట్లో మూడు చెంచాల షుగర్ వేస్తున్నాను. తర్వాత ఈ షుగర్ కరిగేంత వరకు బాగా కలపాలి. పెరుగు కూడా మజ్జిగలాగా అవుతుంది, షుగర్ కరిగి కొంచెం నీళ్ళలాగా కూడా అవుతుంది. తర్వాత దీంట్లోకి టీ గ్లాస్తోని పావు గ్లాసు వరకు నీళ్ళు కూడా వేసేసి రెడీ ఉంచుకోవాలి. ఈ స్టెప్నైతే అస్సలు స్కిప్ చేయకండి, దీంతోనే చాట్ బఠానీ చాలా బాగుంటుంది. పెరుగులో నీళ్ళు వేసిన తర్వాత ఇది ఈ విధంగా అంటే ఈ రకంగా పల్చగా ఉండేటట్టు చూసుకోండి. ఇంకా చిక్కగా అనిపిస్తే ఇంకా కొన్ని నీళ్ళు వేసుకోండి, అది పెరుగును బట్టి ఉంటుంది కాబట్టి నాకు ఈ నీళ్ళతోని సరిపోయింది. అంటే ఈ విధంగా ఉండేటట్టు అయితే చూసుకోండి.
మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ రకంగా ఉండాలి. తర్వాత నాకు విజిల్ కుక్కర్ ఏడు విజిల్లకు ఈ రకంగా ఉడికింది. దీంట్లో కొన్ని నీళ్లు మిగిలినాయి కాబట్టి వీటిని పారబోయకుండా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేద్దాము, ఎందుకంటే చాటుకు ఇవి పనిచేస్తాయి కాబట్టి. తర్వాత నీళ్లు పక్కనకు తీసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఆలు బఠానీ పప్పు రుద్దేదానితో వీలైనంత మెత్తగా అయ్యేటట్టు ఇలాగైతే చేసుకోవాలి. మరి పేస్ట్లా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా ఉండేటట్టు చేసి పెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే మిక్సీలో పట్టకండి, మిక్సీలో పడితే అంత బాగుండదు. ఈ రకంగా ఉండేటట్టు చేసి ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కొంచెం మందంగా ఉన్న కర్రీ బౌల్ పెట్టేసి రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి రెడీ ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా వేసేయాలి. ఈ టమాటా ముక్కలు కూడా అటు ఇటు కలుపుకుంటూ మంచిగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ముందుగా రెడీ ఉంచిన ఆలు బఠానీ ఉంది కదా, అది కూడా అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కలిసేటట్టు, అంటే టమాటా ఆలు అదంతా కూడా కలిసేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పక్కకు ఉంచిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. తర్వాత ఇంకా కొంచెం సరిపోనట్టుగా అనిపిస్తే మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వరకు మంచినీళ్ళు కూడా వేసాను నేను. తర్వాత దీంట్లో రుచికి తగినంత కారం పొడి, అదేవిధంగా ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు చాట్ మసాలా వేస్తున్నాను. ఇది మ్యాగీ మసాలా, మ్యాగీ ప్యాకెట్లలో వస్తుంది కదా ఆ మసాలా, లేదంటే బయట మ్యాగీ మసాలా కూడా సపరేట్గా దొరుకుతుంది, అది తీసుకున్నా పర్వాలేదు. ఇది కూడా వేస్తే చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ బఠానీ చాట్ టేస్ట్ రావాలి అంటే మాత్రం ఇది స్కిప్ చేయకండి, ఇదైతే వేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా వేసేసి అంతా కూడా ఇలా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిపిన తర్వాత స్టవ్ను హై ఫ్లేమ్లో ఉంచేసి ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చాట్ రెడీ అయినట్టే. ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. బఠానీ చాట్ వేడివేడిగా తింటేనే బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే సర్వింగ్ బౌల్లోకి వేసుకొని ఇలా చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర ఆకు, అదేవిధంగా నేను ఆలు భుజ వేస్తున్నాను. ఆలు భుజ ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత ముందుగా రెడీ చేసిన షుగర్ యాడ్ చేసిన చల్ల, అదేవిధంగా టమాటో సాస్ లేదంటే కెచప్ ఏది ఉంటే అది వేసుకొని దీన్ని అంతా కలిపి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా వీలైతే సన్నగా తరిగిన క్యారెట్ అలాగే నిమ్మకాయను కూడా పిండి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీకు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ నాకైతే కామెంట్ బాక్స్లో ఇవ్వండి. ఇప్పటికి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you. ఈ వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం, అదేవిధంగా షేర్ చేయడం మర్చిపోకండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటివరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పైనున్న గంట సింబల్ కూడా టచ్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.